నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం 129 డివిజన్ పరిధిలోని రామాబాయి అంబేద్కర్ ఎస్సీ మహిళా కమిటీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సూరారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ భవన్లో మహిళా అధ్యక్షురాలు ఎం అరుణ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దళిత సంఘాల ఐక్య వేదిక చైర్మన్ గట్టు అశోక్ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం, సంబరాలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, అంతరిక్ష అధిరోహించిన మహిళా కల్పన రాయ్, భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని తెలిపారు.
Happy Women's Day.
Cut చేయండి మేడం. వెనక్కి రా అమ్మాయి, నువ్వు వెనక్కి రా, లేకుంటే లైన్ అని వెళ్ళాడు. ఒకసారి ఇక్కడ చూడు.
ఏమనుకోకూడదు, మళ్ళీ పది ఇస్తాం.
మాట్లాడొద్దు, కొద్ది బాధ్యతగా కూడా మాట్లాడాలి. మీరు బాధ్యత వహిస్తారు. అందుకే ఈ సంసారము, ఈ సాగరము, ఈ దేశము, ఈ రాష్ట్రము, మన గ్రామం అందుకే బాగుంది. హక్కుల గురించి మన పెద్దలు స్టేజ్ మీద ఉన్నారు, ఐక్య వేదిక వారు అందరూ మాట్లాడినారు. కాబట్టి ఇప్పుడు మీరు క్షమించాలి. ఇప్పుడు సోదరుమణి మహిళా అధ్యక్షురాలు అరుణ గారు ఈ మైక్ తీసుకొని నువ్వే ఏర్పాటు
ఇక్కడికి వచ్చిన సోదరి సోదరిమణులకు, సోదరులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాకు మహిళలకు ఎప్పుడుగా అన్నదమ్ముల సపోర్ట్ ఎప్పుడు ఉండాలి, ముందుగా నేను కోరుకునేది అది. మహిళలు ముందుగా రావాలంటే వెనకాల అందరు సపోర్ట్ ఉండాలి. కాబట్టి వెనకడుగు వేయకుండా ముందుకు ధైర్యం చేసి అందరూ ముందుకు రాగలరు. అందరి సపోర్ట్ అందరికీ వస్తుంది. అది మనం ముందు అడుగు వేస్తే వెనకాల అందరి ఆదరణ అందరి పొందుతాం మనము. ఎలాంటి ఆలోచన కానీ ఎలాంటి మనము వెనకంజ కానీ వేయకుండా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను సోదరి అందరికీ. ఇక్కడికి విచ్చేసిన కార్పొరేటర్ సత్యనారాయణ వారి సతీమణి వదినమ్మ గారికి అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు.
సెక్స్ పరంగా వాడుకోవడమే తప్ప వ్యవస్థలో మనోధర్మశాస్త్రంలో ఎప్పుడైతే ఈ మహాతల్లి సావిత్రి పూలే చదువుకున్న తర్వాత బ్రిటిష్ పాలన వాళ్ళు విద్య మహిళల ఖచ్చితంగా ఆల్ are education, అందరికి ఎడ్యుకేషన్, అందరూ చదువుకోవాలని వాళ్ళు చట్టం తీసుకొచ్చారు బ్రిటిష్ పాలకులు. అప్పుడు మహిళలు చదువుకోవడానికి అవకాశం కలిగింది. అయితే మహిళలు చదువుకోవడానికి ఎప్పుడు అవకాశం కలిగిందంటే ఆ రోజుల్లో మాల, మాదిగ, బీసీ, ఎరకల, యానాది, చెంచు, లంబాడి, ఈవెన్ నీకు ఎలమోళ్ళు కానీ కమ్మోళ్ళు కానీ బలిజోళ్ళు వీళ్ళంతా శూద్రులే. వీళ్ళు అనుకుంటారు మేము అగ్రవర్ణాలు అనుకుంటారు, కానీ వాళ్ళంతా శూద్రులే. ఒక బ్రాహ్మణుడు, ఒక కోమటాయన, ఇంకొక ఆయన ఎవరు, బ్రాహ్మణులు, కోమటలు, రాజులు, క్షత్రియులు, ఈ మూడు కులాలు తప్ప మిగతా అన్ని కులాలు శూద్రులే. రెడ్డోళ్ళు అనుకుంటారు మేము అగ్రవర్ణాలు అనుకుంటారు, కాదు, వాళ్ళు శూద్రులే. ఎలమోళ్ళు అనుకుంటారు అగ్రవర్ణాలు, కమ్మోళ్ళు, బలిజోళ్ళు, కాపోళ్ళు అందరూ శూద్రులే వీళ్ళు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సూరారం నుండి 129 డివిజన్ అంబేద్కర్ భవన్లో సంబరాలు మేము జరుపుకుంటున్నాము. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
జై భీమ్, జై భీమ్. మహిళల ఐక్యత వర్ధిల్లాలి, మహిళల ఐక్యత. ఈరోజు సూరారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగజీవనరావు భవనంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రమాబాయి అంబేద్కర్ ఎస్సీ మహిళా కమిటీ ఆధ్వర్యంలో అరుణ అధ్యక్షత మరియు శ్యామల జనరల్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఈ యొక్క మహిళా దినోత్సవం కార్యక్రమం ఈరోజు సూరారంలో మరి నిర్వహించుకోవడం, మహిళమ్మ తల్లులకు అందరికీ పేరు పేరున మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. నేను దళిత సంఘాల ఐక్యవేదిక చైర్మన్ గట్టు అశోక్ గారిని మరి అందరినీ మరి మహనీయులకు అంబేద్కర్ బాబు జగజీవనరావు గారికి మరి పూలమాల సమర్పించి మహిళలందరూ ఇలా అంగరంగ వైభవంగా మహిళా దినోత్సవంలో మరి కేక్ కట్ చేసుకొని మరి అందరూ ఇలా సంతోషంగా స్వేచ్ఛగా సమానత్వంతో ఆ ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలు అందరూ కలిసి ఈరోజు మహిళలందరూ కలిసి అంబేద్కర్ భవన్లో మహిళా దినోత్సవం జరుపుకున్నందుకు వారి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై మహిళా, జై అంబేద్కర్, జై సావిత్రిబాయి పూలే.
జాతీయ మహిళల దినోత్సవం ఈరోజు శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. ఇక్కడ మహిళలందరం కలిసి అంబేద్కర్ భవన్లో జరుపుకుంటున్నాము. ప్రతిసారి జరుపుకోవాలని ఆశిస్తున్నాము. ఇంకా ముందు ముందుకు జరపాలని అందరికీ, అందరు ఆడపడుచులు అందరు ఇట్లనే ఒకరికొకరు పిలుచుకొని ఒకరికొకరు అందరం సహాయం చేసుకొని ఇక్కడ అందరం ముందుకు రావాలి. ఒకరిని అన్నయ్యలు కూడా పంపించాలి, అన్నయ్యలు కూడా పంపించాలి. అన్నయ్యలు ఉంటేనే కదా మనం కూడా ముందుకు వచ్చేది. అందుకే అన్నయ్యలు కూడా పంపించాలని కోరుతున్నాం.
అంబేద్కర్ భవన్లో మహిళా దినోత్సవం సంబరాలు జరుపుకుంటున్నాము. గత సంవత్సరంలో జరుపుకున్నాము, ఇప్పుడు ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున జరుపుకున్నాము. ఇంకా రాబోయే కాలంలో ఇంకా బాగా చేసుకోవాలని మహిళలందరినీ కోరుతున్నాను. ఇప్పుడు మహిళలకి 30% ఇచ్చిండ్రు. రాబోయే కార్యక్రమంలో కూడా మాకు 50% రావాలని మేము కోరుకుంటున్నాము. మాకు సీఎం గారైనా ఎవరైనా సరే మహిళలకు 50% రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నాము. ఇదే విధంగా ముందు ముందు తరాలకి మేము ప్రతి ఒక్కరము ఈ ఇప్పుడు బస్సులు నడుపుతున్నాం, ఫ్లైట్.
అందరికీ అంతర్జాతీయ ఈ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అందరు మహిళమ్మ తల్లులకి, ఇక్కడ వచ్చిన మహిళమ్మ తల్లులకి అందరికీ భారీ ఎత్తున ఈ మహిళమ్మ తల్లులకు కానీ, నా చెల్లెళ్ళకు, సోదరులకు కానీ అందరూ నేను పిలవగానే అందరూ వచ్చినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన మహిళమ్మ తల్లులకు కూడా ఇప్పటి వరకు మన ఇంట్లో వరకే ఉంటాము, ఒంటింటి వరకే ఉంటాం కాబట్టి మనం ఇప్పుడు బయటికి వచ్చి మనం ఆటో నడపగలుగుతున్నాము, ఒక బస్సు నడపగలుగుతున్నాము, ఒక ఫ్లైట్ నడపగలుగుతున్నాం అంటే లేడీస్కి మనకి ఈ రోజుకు మనకి ఇంకా రావాలి, ఇంకా ముందు ముందు ఇంకా చాలా పెద్ద ఎత్తున భారీ ఎత్తున పనులు చేసుకోవాలి. ముందుకెళ్ళి భారీ ఎత్తున మనము ధైర్యంగా ముందుకొచ్చి అర్ధరాత్రి కూడా మనం ఒంటరిగా తిరిగే రోజులు కూడా రావాలి. ఈ రోజున మన మహిళమ్మ తల్లులకి ఈ రోజు నేను మహిళా దినోత్సవం వల్ల ఈ రోజు అందరినీ కోరేది ఒకటే ఏంటంటే మన ధైర్యంగా ముందుకు రావాలి. ఒకరు కూడా ఒకరు పిలిచినా ఒకరు ఇంట్లోకి వెళ్ళి రాకుండా రాని రోజులు కూడా రేకుండా చేయాలని నేను అందరికి మహిళమ్మలకు అందరికీ కోరుతున్నాను నా నా ఉదయపరంగా. ఎందుకంటే మేము ఒకటి చెప్పినా కానీ మనం వాళ్ళు మనకు అన్న వాళ్ళు కూడా ఉండాలి, జెంట్స్ కూడా ఉండాలి. మనం మహిళమ్మ తల్లులు వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేస్తేనే మనం కూడా ఎంకరేజ్మెంట్ మనకు కూడా ఉండాలి. మనం కూడా మహిళలను ముందుకు రావాలని కోరుతున్నాను. మహిళమ్మ తల్లికి, ఇక్కడ వచ్చిన మహిళమ్మ తల్లికి అందరికీ మనం భారీ ఎత్తున ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ, ఏ మహిళా దినోత్సవం చేసినా, ఏ ప్రోగ్రామ్ బతుకమ్మ ప్రోగ్రామ్ చేసినా, ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ భారీ ఎత్తున ఈ రోజున వరకు ఎట్లా చేసినామో ఇప్పుడు కూడా ఇంకా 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 ముందుకు వచ్చి అందరం ఏ ప్రోగ్రామ్ అయినా కలిసికట్టుగా అందరం ఒకరికొకరు మాట్లాడుకొని కలిసికట్టుగా ఉండి మన మహిళమ్మ తల్లము ఎవరికొకరికి బాధ వచ్చినా కానీ, ఒకరికి బాధ వచ్చినా మాకే బాధ వచ్చింది అన్నట్టు కాకుండా అందరికీ మనకు బాధ వచ్చినా కానీ అందరికీ బాధ వచ్చినా కానీ కలిపికట్టుగా చేసుకునేటట్టుగా ఉండాలి. నా యొక్క అందరికీ నా యొక్క మనవి చేస్తున్నా నేను ఎందుకంటే.